హాయ్ అండి, ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు చివరి రోజు, నవరాత్రుల్లో ఆఖరి రోజు కదండి. విజయదశమి పూజ మా ఇంట్లో నేను ఎలా చేసుకున్నానో మీ అందరికీ చూపించబోతున్నాను. అలాగే పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి udvasana కూడా చెప్పుకున్నాను. ఇప్పుడు మీరు మా అమ్మవారు ఎలా ఉందో చూసి చెప్పండి. రండి, మా అమ్మవారిని చూపిస్తాను. అమ్మవారి అలంకరణ వచ్చేసి ఈరోజు రాజరాజేశ్వరి దేవి అమ్మవారి అలంకరణలో అయితే ఉంటారండి. అమ్మవారు ఈరోజు ఆకుపచ్చ రంగు చీరను ధరిస్తారు. అలాగే అమ్మవారికి ఈరోజు ఎరుపు రంగు పుష్పాలతో అర్చన చేస్తారండి. నేను ఇక్కడ కుంకుమతో అమ్మవారికి అర్చన చేసుకున్నాను. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఎరుపు నీళ్లతో అమ్మవారికి దిష్టినైతే తీశానండి. ఎందుకు అంటే అమ్మవారికి తప్పకుండా మనం దిష్టి తీయాలి. మన దిష్టే అమ్మవారికి తగులుతుంది. లేదా మన ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా వారు అమ్మవారిని చూసినా కూడా వారి దిష్టి కూడా అమ్మవారికి తగులుతుంది. కాబట్టి మనం తప్పకుండా అమ్మవారికి దిష్టినైతే తీయాలండి. అసలు విజయదశమి అంటే పురాణాల ప్రకారం అమ్మ రాక్షసుల్ని సంహరించిన తర్వాత అమ్మ ఆగ్రహాన్ని చూసి దేవతలు, మునులు, ప్రజలు అందరూ కూడా భయాందోళన చెందుతారండి. అప్పుడు అమ్మ ఆగ్రహాన్ని తగ్గించడానికి కొన్ని పూజలను అయితే నిర్వర్తిస్తారు. ఆ పూజల వలన అమ్మ విజయదశమి రోజు శాంతిస్తుంది. అప్పుడు అమ్మ శాంతించి భక్తులందరికీ అయితే వరాల జల్లులను కురిపిస్తుంది. అమ్మ మహిషాసురుని వధించిన తర్వాత అమ్మ యొక్క శక్తిని చూసి ముల్లోకాలే ఆశ్చర్యపోతాయి. అప్పుడు అమ్మ భక్తులకి విజయదశమి రోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో అమ్మని ఆరాధిస్తారో వారి సమస్త కోరికల్ని కూడా ఆ తల్లి తీరుస్తుంది. అందుకే అమ్మను ముగ్గురమ్మల మూలపుటమ్మ అని కూడా అంటారు. శక్తి స్వరూపిణిగా అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురు తల్లులు కలిపి శక్తి స్వరూపిణిగా అమ్మను పిలుస్తారు. అమ్మని ఈ మూడు రకాలుగా కూడా ఆరాధిస్తారు. ప్రతిరో అంటే రోజు నవరాత్రుల్లో పూజ చేయలేని వారు ఈ దశమి రోజైనా సరే ముగ్గురు అమ్మలకి పూజ చేసి వారి యొక్క ఆశీర్వాదం అయితే పొందవచ్చండి. చెడు మీద విజయం సాధించినందుకు విజయదశమిగా జరుపుకుంటారు. చూశారు కదండి మా అమ్మవారిని. ఈరోజు నేను చివరి రోజు నవరాత్రుల్లో పూజనైతే బాగా చేసుకున్నాను. అమ్మవారికి నైవేద్యాలు అయితే మూడు రకాల నైవేద్యాలను అయితే చేశాను. ఎందుకు అంటే ఇక్కడ పరమాన్నం వండాను, అలాగే పొంగలి వండాను, కట్టె పొంగలి, అలాగే పెరుగన్నం కూడా అమ్మకి నివేదించాను. ఎందుకు అంటే అమ్మవారిని ఈరోజు ఆ కైలాసానికి సాగనంపుతాం కాబట్టి చలవగా అమ్మకి పెరుగన్నం పెట్టడం అనేది, అంటే దధ్యోజనం పెట్టాలి లేదా పెరుగన్నమైనా పెట్టొచ్చు. అలా నేను పెరుగన్నాన్ని అయితే అమ్మకి నివేదించాను. అలాగే స్వీట్గా లడ్డూలను కూడా అమ్మకి సమర్పించాను.
ముందుగా ఇక్కడ నేను మళ్ళీ నూనె పోయలేదండి, ఎందుకంటే ఈ రోజు చివరి రోజు కాబట్టి ఇంకా అఖండ దీపము ఎంతసేపు వెలిగితే అంతసేపు వెలిగిన తర్వాతనే నేను తీసేస్తాను. అమ్మకి నేను చీరకి చీర పెట్టలేదండి ఈసారి. అమ్మకి రెండు జాకెటి గుడ్డలు అంటే రవిక బట్టలను అయితే పెట్టాను. అలాగే తాంబూలంగా రెండు తా తమలపాకులు, అరటి పండ్లు, గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు ఇలా అమ్మకి సమర్పించానండి. ఇలా అయితే నేను పూజను చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. కానీ చిన్న దిగులుగా కూడా ఉంది. ఎందుకు అంటే ఈరోజు పదకొండవ రోజు నవరాత్రులు కా పూర్తవుతున్నాయండి. రోజు పూజ చేశాను కదా, అందుకోసం ఇలా అమ్మని అలంకరించి పెట్టుకున్నాను. ఇంకా ఈ రోజుతో అమ్మ udvasana అయితే చెప్పేశాను. కలశాన్ని కూడా ఆ కలశం udvasana మంత్రాన్ని చెప్తూ కలశాన్ని కూడా మూడు సార్లు కదిలించానండి. ఇంకా పూజ పూర్తయిన తర్వాత ఇంకా దీపాలు అనేటివి కొండెక్కిన తర్వాత ఇంకా అమ్మని యథాస్థానంలో పెట్టుకోవాలి. మీరు పీఠం వేసి అమ్మని ప్రత్యేకంగా పెట్టుకుంటే మీరు udvasana చెప్పిన తర్వాత ఇంకా దీపాలు కొండెక్కిన తర్వాత మీరు పూజ గదిలో యథాస్థానంలో అమ్మవారిని పెట్టుకోండి. నేను కూడా ఇంకా అవన్నీ కొండెక్కిన తర్వాత అమ్మవారిని సర్దేసి పెట్టుకుంటాను. కాకపోతే కాస్త బాధగా ఉంది, ఈ రోజుతో పూజ అంటే నవరాత్రుల పూజ పూర్తయిపోతుంది కాబట్టి రోజు ఎలాగో నిత్య పూజ అనేది చేసుకుంటాము, కానీ ఇలా స్పెషల్గా మాత్రము ఈ రోజుతోనే కదండి చేసుకునేది. అందుకు అమ్మని ఇలా అలంకరించి ఈసారి పెట్టుకున్నాను. అందుకే కాస్త బాధగా ఉంది. అమ్మని ఇంకా మళ్ళీ అన్నీ తీసేసి యథాస్థానంలో పెట్టేయాలి. అయినా పర్వాలేదు, అమ్మ ఇక్కడే ఉంటుంది కదా. udvasana చెప్పినా కూడా అమ్మ మన అంటే ఆ చిత్రపటంలోనే ఉంటుందండి. అలాగే భావించి మనము ప్రతిరోజు కూడా పూజ చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఈరోజైతే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నాకు తోచినంతలో, నాకు వీలైనంతలో నేనైతే ఇలా సింపుల్గానో ఇంకా ఎలాగో ఇలా పూజనైతే చేసుకున్నాను. చాలా ఆనందంగా ఉంది ఇలా చేసుకున్నందుకు. మీరు ఎలా చేసుకున్నారు పూజ అనేది కూడా నాకు కామెంట్లో తెలియజేయండి. దయచేసి వీడియో చూసి వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేయండి వీడియోని. ఇంకా ఇంకా మరెన్నో విషయాలు, ఎన్నో పూజల వీడియోలతో మీ ముందుకు వస్తాను. దయచేసి అందరూ కూడా చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి వీడియోని. Thank you.